వ్యూవర్స్ అందరికీ నమస్కారములు. మన ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వ్యూవర్స్ అందరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మన ఛానల్లో వచ్చే వెదర్ అప్డేట్స్ కానీ ఇన్ఫర్మేషన్ కానీ మీకు త్వరగా వేగంగా వచ్చే అవకాశం ఉంది. నాపై మీరు కురిపిస్తున్న ప్రేమకు, అభిమానానికి, మన ఛానల్పై మీరు చూపిస్తున్న ఆదరణకు నా హృదయపూర్వక కృతజ్ఞతలు. మన ఛానల్ని ఆదరించి, ఆశీర్వదించి, నాపై ప్రేమ చూపించి మన ఛానల్ ఎప్పుడూ ఎదగాలని ఆదరిస్తూ ఆశీర్వదిస్తున్న తెలుగు రాష్ట్రాల రైతులందరికీ, ప్రజలందరికీ మన ఛానల్ తరపున, నా తరపున హృదయపూర్వక దీపావళి శుభాకాంక్షలు. దీపావళి అంటేనే చెడుపై మంచి సాధించిన విజయానికి గుర్తు. ప్రతి ఒక్కరి జీవితంలో ఎన్నో కష్టాలు ఉంటాయి, ఎన్నో బాధలు ఉంటాయి, ఎన్నో ఓటములు ఉంటాయి, ఎన్నో అవమానాలు ఉంటాయి. ఈ కష్టాలు, బాధలు, ఓటమి, అవమానాలు తట్టుకుంటేనే భవిష్యత్తులో రాబోయే విజయాలు, గెలుపు, ఆనందం, సంతోషం మనం చూడగలుగుతాం. కాబట్టి ఓటమి వచ్చిన సందర్భంలో, అవమానాలు వచ్చిన సందర్భంలో, బాధలు వచ్చిన సందర్భంలో కుంగిపోకుండా ఏ విధంగా అయితే బాధ పెట్టిన వాళ్ళు, అవమానించిన వాళ్ళు, అలాగే మనం పూర్తిగా ఓడిపోవాలని అనుకుంటున్న వాళ్ళను గుర్తు తెచ్చుకుంటూ ప్రతిరోజు ప్రతి క్షణం కసిగా కష్టపడితే ప్రతి ఒక్కరూ కూడా జీవితంలో విజయాలను ఖచ్చితంగా సాధించే అవకాశం ఉంది. ప్రతి ఒక్కరూ కూడా గొప్ప స్థాయికి వెళ్ళే అవకాశం అయితే ఉంది. మనం మన ఆరాధ్య దేవుళ్ళ దగ్గర నుంచి కూడా మన కళ్ళ ముందు చూస్తున్న నాయకుల వరకు కూడా ఎంతోమంది ఎన్నో కష్టాలు, ఎన్నో అవమానాలు, ఎంతో బాధలు పడిన తర్వాత విజయం సాధించిన వాళ్ళే. ఎవరూ కూడా కష్టాలు లేకుండా విజయం సాధించిన వాళ్ళు లేరు. ఉదాహరణకు మన ఆరాధ్య దైవం మన రాముడు ఎన్నో కష్టాల్ని ఎదుర్కోవటం జరిగింది. 14 సంవత్సరాల పాటు అరణ్యవాసం చేయటం జరిగింది. నిజంగా అది చాలా బాధ పెట్టే విషయం అయినప్పటికీ కూడా మన రాముడు ఎంతో శ్రద్ధతో తండ్రికి ఇచ్చిన మాట కోసం 14 సంవత్సరాల పాటు అరణ్యవాసం, ఎన్నో కష్టాలు, ఎన్నో బాధలు, ఎంతో పూర్తి ఇబ్బందుల్ని ఎదుర్కొని చివరకు రావణాసురుని కూడా ఎదిరించి పూర్తిగా వధించి చివరకు అయోధ్యకి రాజయ్యి పూర్తిగా కూడా ప్రజలు మనసుల్ని గెలిచిన మన ఆరాధ్య దేవుడు మన రాముడు. కాబట్టి అంత గొప్ప దేవుడికే ఎంతో బాధలు తప్పలేదు. అలాంటిది మన జీవితంలో బాధలు అనేవి శాశ్వతం కాదు. ఖచ్చితంగా మనము పూర్తిగా ప్రయత్నం చేస్తే ఎన్నో విజయాలు సాధించే అవకాశాలు అయితే ఉన్నాయి. అలాగే మనము దీపావళిని పూర్తిగా కూడా 3 అంశాల చెడుపై మంచి విజయానికి ప్రతీకగా మనమైతే దీపావళి పండుగనైతే జరుపుకుంటాం. మన రాముడు రావణాసురుడిని వధించిన తర్వాత అయోధ్యకు వచ్చిన సందర్భంలో ప్రజలందరూ ఆనందంగా దీపాలు వెలిగించిన సందర్భంగా చెడుపై మంచి సాధించిన విజయానికి గుర్తుగా మనం దీపావళి జరుపుకుంటాం. అలాగే సత్యభామతో కలిసి మన శ్రీకృష్ణుడు నరకాసురుడిని వధించిన సందర్భంగా మనమైతే ఈ దీపావళిని జరుపుకుంటాం. అలాగే పాండవులు పూర్తిగా కూడా హస్తినాపురానికి వచ్చిన సందర్భంగా మనము ఈ దీపావళిని జరుపుకుంటాం. చెడుపై మంచి సాధించిన విజయానికి గుర్తుగా ప్రతి ఒక్కరి జీవితంలో ఆనందం, సంతోషం, బాధ పూర్తిగా కూడా బాధలు ఉన్నప్పటికీ ఆనందంగా సంతోషంగా ఉండాలని, ఎప్పటికప్పుడు పూర్తిగా అందరూ కూడా ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలని, ప్రతి కుటుంబం సంతోషంగా ఉండాలని, ఖచ్చితంగా ఉంటుందని, చెడుపై మంచి విజయం సాధిస్తుంది అనే ఒక మంచి గుర్తుతో దీపావళిని అయితే జరుపుకుంటాం. కాబట్టి తెలుగు రాష్ట్రాల ప్రజలందరూ కూడా, తెలుగు రాష్ట్రాల రైతులందరూ కూడా ఎప్పుడూ కూడా సుఖ సంతోషాలతో, ఆయురారోగ్యాలతో, ఆనందంగా ఆ దేవుడి ఆశీస్సులతో మనస్ఫూర్తిగా ఉండాలని, ప్రతి ఒక్కరి జీవితంలో కష్టాలు, బాధలు, ఓటములు లేని వ్యక్తి అంటూ లేడు. ప్రతి ఒక్కరి జీవితంలో కష్టాలు, బాధలు, ఓటములు తట్టుకుని దిగమింగుకుని పూర్తిగా గొప్ప స్థాయికి వెళ్ళి గొప్ప స్థాయిలో విజయాలు సాధించాలని, రైతులందరూ కూడా వాళ్లకు వచ్చే నష్టాలు, బాధలు ఉన్నప్పటికీ కూడా ఎలాంటి ఆత్మహత్యలకు తావు లేకుండా ఖచ్చితంగా కష్టపడి రానున్న రోజుల్లో సాగులో కూడా ఇంకా గొప్ప స్థాయికి వెళ్ళాలని నేను మనస్ఫూర్తిగా ఆ దేవుణ్ణి అయితే ప్రార్థిస్తున్నాను. బంగాళాఖాతంలో ఒక అల్పపీడనం ఏర్పడుతుంది ఈరోజు. ఇప్పటికే బంగాళాఖాతంలో ఒక ఉపరితల ఆవర్తనం ఏర్పడటం జరిగింది. ఇది బలపడి ఈరోజు సాయంత్రానికి అల్పపీడనంగా మారే అవకాశం ఉంది. అలాగే ఈ అల్పపీడనం అనేది 22వ తారీఖుకి వాయుగుండంగా ఎల్లుండికి మారే అవకాశం ఉంది. దీని ప్రభావంతో మనం చూసుకుంటే మనకి ఇప్పటికే తమిళనాడులోని పలు ప్రాంతాలు, శ్రీలంకలోని పలు ప్రాంతాల్లో వర్షాలు మొదలవబోతున్నాయి. అలాగే ఈరోజు ఏపీలో చాలా ప్రాంతాల్లో వర్షాలు ఉండబోతున్నాయి. దీని గురించి ఈరోజు ఏపీ తెలంగాణలో ఎక్కడెక్కడ వర్షాలు ఉండబోతున్నాయి, నిన్న ఎక్కడెక్కడ వర్షాలు నమోదయ్యాయి, వాయుగుండం ఎక్కడ తీరాన్ని తాకే అవకాశం ఉంది, తుఫానుగా మారుతుందా లేదా, ఏ ఏ జిల్లాల్లో అధికంగా ఈ వాయుగుండం ప్రభావం ఉండే అవకాశం ఉంది అనే దాని గురించి ఒకసారి క్లియర్ కట్గా ఈ వీడియోలో చూసే ప్రయత్నం చేద్దాం. ముందుగా మనం చూసుకుంటే బంగాళాఖాతంలో ఒక అల్పపీడనం అయితే ప్రస్తుతం అయితే ఏర్పడుతుంది శ్రీలంకకి తూర్పు భాగంలో. కాబట్టి దీని ప్రభావంతో మనకి శ్రీలంకతో పాటుగా తమిళనాడులో విస్తారంగా వర్షాలు ఉండబోతున్నాయి. 22వ తారీఖు నుంచి 26వ తారీఖు మధ్యలో ఏపీలోని చాలా ప్రాంతాల్లో విస్తారంగా వర్షాలు ఉండబోతున్నాయి. ముఖ్యంగా మనం చూసుకుంటే సూళ్లూరుపేట నుంచి కాకినాడ మధ్యలో ఏదో ఒక ప్రాంతంలో తీరాన్ని తాకే అవకాశాలు ప్రస్తుతం ఉన్న వాతావరణ పరిస్థితిలో ఉంది. దీని ప్రభావంతో ఏపీలో 22వ తారీఖు నుంచి 26వ తారీఖు మధ్యలో చాలా ప్రాంతాల్లో విస్తారంగా వర్షాలు నమోదయ్యే అవకాశం అయితే ఉంది. ఇక ప్రస్తుతం మనం చూసుకుంటే ఈరోజు ఏపీ తెలంగాణలో చాలా ప్రాంతాల్లో సాయంత్రం రాత్రి సమయాల్లో విస్తారంగా వర్షాలు ఉండబోతున్నాయి. ఉదయం సమయంలో మధ్యాహ్నం సమయంలో పలు ప్రాంతాల్లో ఎండలు ఉన్నప్పటికీ కూడా సాయంత్రం రాత్రి సమయాల్లో వర్షాల తీవ్రత అయితే కొంచెం పెరిగే అవకాశం ఉంది. నిన్న మనం చూసుకుంటే ఉత్తరాంధ్ర జిల్లాలు కానీ తెలంగాణ రాష్ట్రంలోని చాలా ప్రాంతాల్లో హైదరాబాద్ నగరంతో సహా వర్షాలు కొనసాగటం జరిగింది నిన్న రాత్రి, ఈరోజు తెల్లవారుజామున సమయంలో. ప్రస్తుతం మనం చూసుకుంటే తెలంగాణ రాష్ట్రంలోని సిరిసిల్ల, సిద్దిపేట, అలాగే ఇటు ముఖ్యంగా మనం చూసుకుంటే కామారెడ్డి పరిసర ప్రాంతాల్లో వచ్చే గంట నుంచి 2 గంటల పాటు 6 గంటల నుంచి 8 గంటల సమయంలో వర్షాలు నమోదయ్యే అవకాశం అయితే ఉంది. అలాగే ఏపీలోని మిగిలిన ప్రాంతాల్లో ఎండలు కొనసాగబోతున్నాయి. అలాగే ముఖ్యంగా సూళ్ళూరుపేట, అలాగే ఇటు శ్రీహరికోట పరిసర ప్రాంతాల్లో మనకి ఏదైతే సముద్ర తీర ప్రాంతాలు ఉంటాయో గూడూరు దిగువ ప్రాంతంలో వర్షాలు మనకి అక్కడక్కడ నమోదయ్యే అవకాశం అయితే ఉంది. ఇక ఈరోజు ఏపీ తెలంగాణలో చాలా ప్రాంతాల్లో సాయంత్రం రాత్రి సమయాల్లో ఉరుములు మెరుపులతో కూడిన వర్షాలు ఉండబోతున్నాయి. కాబట్టి దీపావళి పండక్కి చాలా రోజులుగా మనం చెప్తూనే ఉన్నాం ఈరోజు వర్షాలు ఉండే అవకాశం ఉందని. కాబట్టి ప్రజలు అందరూ కూడా దీనికి అనుగుణంగా జాగ్రత్తలు తీసుకోండి, అప్రమత్తంగా ఉండండి. ఈరోజు ఏపీ తెలంగాణలో సాయంత్రం రాత్రి సమయంలో చాలా చోట్ల విస్తారంగా వర్షాలు నమోదయ్యే అవకాశం ఉంది. పలు ప్రాంతాల్లో వర్షాలు మిస్ అవ్వచ్చు. ఇక ముఖ్యంగా జిల్లాల వారీగా మనం చూసుకుంటే కాకినాడ, కోనసీమ, తూర్పుగోదావరి, ఏలూరు జిల్లా, పశ్చిమ గోదావరి, కృష్ణా జిల్లా, ఎన్టీఆర్ జిల్లా, గుంటూరు, బాపట్ల, పల్నాడు జిల్లాల్లో చాలా చోట్ల భారీ వర్షాలు అయితే ఈరోజు సాయంత్రం రాత్రి సమయాల్లో నమోదయ్యే అవకాశం ఉంది. కొన్ని ప్రాంతాల్లో వర్షాలు మిస్ అయ్యే అవకాశం ఉంది. కానీ పడిన చోట మాత్రం ఒక గంట పాటు భారీ వర్షం అయితే పలు ప్రాంతాల్లో దంచికొట్టే అవకాశం ఉంది. కాబట్టి ప్రజలందరూ కూడా దీన్ని దృష్టిలో పెట్టుకుని అప్రమత్తంగా ఉండండి. ఇక నెల్లూరు జిల్లాతో పాటుగా తిరుపతి జిల్లా కానీ, అలాగే ఇటు చిత్తూరు జిల్లా కానీ, అలాగే ముఖ్యంగా మనం చూసుకుంటే ఇటు కడప జిల్లాలో కానీ, అన్నమయ్య జిల్లాలో మోస్తారు నుండి భారీ వర్షాలు పలు ప్రాంతాల్లో నమోదయ్యే అవకాశం ఉంది. ఎక్కువ చోట్ల విస్తారంగా వర్షాలు ఉండబోతున్నాయి. గత కొన్ని రోజులుగా ఏ విధంగా అయితే వర్షాలు పడుతున్నాయో కాబట్టి ఈ జిల్లాల ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండండి, అలర్ట్గా ఉండండి. ఇక కర్నూలు జిల్లా, నంద్యాల జిల్లా, అనంతపురం, సత్యసాయి జిల్లాలో అక్కడక్కడ ఈవెన్ నిన్న కూడా మనం చూసుకుంటే నంద్యాల పరిసర ప్రాంతాల్లో పలు చోట్ల రాయలసీమలో కూడా వర్షాలు నమోదవటం జరిగింది. ఈ రోజు కూడా అక్కడక్కడ కొన్ని ప్రాంతాల్లో వర్షాలు ఉండబోతున్నాయి. 22వ తారీఖు నుంచి 25వ తారీఖు మధ్యలో, అంటే మనకి 21 నుంచి 25 మధ్యలో అల్పపీడనం ప్రభావంతో విస్తారంగా వర్షాలు పలు చోట్ల ఉండబోతున్నాయి. చల్లటి వాతావరణం ఉండబోతుంది. కాబట్టి రాయలసీమ ప్రజలు కొంచెం జాగ్రత్తలు తీసుకొని ఎక్కువగా తిరుపతి, చిత్తూరు, కడప, అన్నమయ్య జిల్లాలో రానున్న రోజుల్లో వాయుగుండం ప్రభావంతో అత్యధికమైన వర్షాలను చూసే అవకాశం అయితే ఉంది. ఈ రోజు కూడా ఈ జిల్లాలో వర్షాలు ఉండే అవకాశం ఉంది. ఇక ఉత్తరాంధ్ర జిల్లాలోని అనకాపల్లి, విశాఖ, విజయనగరం, శ్రీకాకుళం, పార్వతీపురం మన్యం జిల్లా, అల్లూరి సీతారామరాజు జిల్లాలో కూడా అక్కడక్కడ ఉరుములు మెరుపులతో కూడిన వర్షాలు ఈరోజు నమోదయ్యే అవకాశం అయితే ఉంది. కొన్ని ప్రాంతాల్లో వర్షాలు మిస్ అవ్వచ్చు, పడిన చోట కొంచెం విస్తారంగా ఉండబోతున్నాయి. కాబట్టి ఓవరాల్గా మనం ఈరోజు ఏపీలోని అన్ని జిల్లాల్లో కూడా సమానంగా అవకాశాలు ఉన్నాయి. ముఖ్యంగా మాత్రం ఉమ్మడి కృష్ణా జిల్లా కానీ, ప్రకాశం జిల్లా, గుంటూరు జిల్లా, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి జిల్లా, అలాగే ఉమ్మడి చిత్తూరు జిల్లా, నెల్లూరు జిల్లాలో చాలా చోట్ల ఏపీలో అధికంగా వర్షాలు పడే అవకాశాలు అయితే ఉన్నాయి. కాబట్టి సాయంత్రం రాత్రి సమయాల్లో దీవాళీ పండగ సందర్భంగా అందరూ టపాసులు కాల్చే పూర్తిగా కూడా అందరూ కూడా ఈ వాతావరణం పండగ వాతావరణంలో ఉంటారు. మరొక పక్కన వర్షాలు కూడా పలు ప్రాంతాల్లో విధ్వంసం సృష్టించే అవకాశాలు కూడా ఉన్నాయి. పలు ప్రాంతాల్లో మిస్ అయ్యే అవకాశం అయితే ఉంది. ఇక తెలంగాణ రాష్ట్రం విషయానికి వస్తే ముఖ్యంగా ముందుగా హైదరాబాద్ నగరం గురించి మాట్లాడుకుందాం. హైదరాబాద్ నగరంలో ఈరోజు సాయంత్రం రాత్రి సమయాల్లో పలు చోట్ల ఉరుములు మెరుపులతో కూడిన వర్షాలు ఉండబోతున్నాయి. ఈవెన్ నిన్న రాత్రి సమయంలో కూడా హైదరాబాద్ నగరంలో పలు చోట్ల వర్షాలు నమోదవడం జరిగింది. ఈ రోజు కూడా సాయంత్రం రాత్రి సమయంలో వర్షాలు ఉండే అవకాశం ఉంది. రానున్న రోజుల్లో కూడా వాయుగుండం ప్రభావంతో హైదరాబాద్ నగరంలో కూడా 22 నుంచి 26 మధ్యలో నాన్ స్టాప్గా ముసురు వాతావరణంతో కూడిన మోస్తారు నుండి భారీ వర్షాలు నమోదయ్యే అవకాశం ఉంది. నగర ప్రజలు అలర్ట్గా ఉండండి. గొడుగులతో ఈ వారం బయటకు వెళ్లే సందర్భంలో ఉద్యోగస్తులు, విద్యార్థులందరూ ఖచ్చితంగా మీ వెంట గొడుగులు తీసుకుని వెళ్ళండి. నగరంలో ముఖ్యంగా 22 నుంచి 26 మధ్యలో వాయుగుండం ప్రభావంతో వర్షాలు ఉండబోతున్నాయి. దీపావళి రోజు అంటే ఈ రోజు కూడా సాయంత్రం రాత్రి సమయంలో హైదరాబాద్ నగరంలో పలు చోట్ల వర్షాలు ఉండే అవకాశం ఉంది. ఇక ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో వర్షాల తీవ్రత పెరగబోతుంది. గడిచిన కొన్ని రోజులుగా మనం ఏపీకి మాత్రమే వర్షాలను చూసాం. నిన్నటి నుంచి తెలంగాణలో కూడా వర్షాలు మొదలవుతాయని ఆల్రెడీ మనం గత వీడియోలో చెప్పాం. ఆ విధంగానే వర్షాలు మొదలయ్యాయి. ఈ రోజు కూడా చాలా ప్రాంతాల్లో తెలంగాణ రాష్ట్రంలో వర్షాలు చూడటానికి అవకాశాలు అయితే అధికంగా ఉన్నాయి. కాబట్టి తెలంగాణ ప్రజలందరూ కూడా కొంచెం అప్రమత్తంగా ఉండండి. సాయంత్రం రాత్రి సమయంలో పలు చోట్ల ఒక్కసారిగా వాతావరణం మారి భారీ వర్షాలు దంచుకొట్టే అవకాశం ఉంది. ఎక్కడైతే వర్షాలు పడతాయో అక్కడ కొంచెం విస్తారంగా ఉండే అవకాశాలు అయితే ఉన్నాయి. ముఖ్యంగా మనం చూసుకుంటే నాగర్ కర్నూలు, వనపర్తి, గద్వాల్, నారాయణపేట, వికారాబాద్, సంగారెడ్డి, కామారెడ్డి, మహబూబ్ నగర్, మెదక్, నిజామాబాద్, హైదరాబాద్, రంగారెడ్డి, మేడ్చల్, మల్కాజ్గిరి ఈ జిల్లాల్లో మనకి భారీ వర్షాలు నమోదయ్యే అవకాశం ఉంది. ఒకటి రెండు చోట్ల అతి భారీ వర్షాలు కూడా నమోదయ్యే అవకాశం అయితే ఉంది. ఒక గంట నుంచి 2 గంటల సమయంలోనే పలు చోట్ల కొంచెం తీవ్రమైన వర్షం నమోదయ్యే అవకాశం అయితే ఉంది. ఇక మనం చూసుకుంటే ఖమ్మం, భద్రాద్రి, కొత్తగూడెం, మునుగు, నల్గొండ, సూర్యాపేట, యాదాద్రి భువనగిరి, జనగాం, మహబూబాద్, వరంగల్, హనుమకొండ, ఆదిలాబాద్, ఆసిఫాబాద్, నిర్మల్, జగిత్యాల, మంచిర్యాల, పెద్దపల్లి, జయశంకర్ భూపాలపల్లి, సిరిసిల్ల, సిద్దిపేట, కరీంనగర్ ఈ జిల్లాలో మనకి అక్కడక్కడ అంటే చెదురు ముదురుగా వర్షాలు ఉండబోతున్నాయి. పడిన చోట కొంచెం విస్తారంగా ఉండే అవకాశం అయితే ఉంది. కాబట్టి ప్రజలందరూ కూడా అలర్ట్గా ఉండండి. ఈ రోజు మాత్రం ఏపీ తెలంగాణలో ఎక్కువ ప్రాంతాల్లో గత కొన్ని రోజులుగా మనం చూసుకుంటే ఒకరోజు రాయలసీమలో వర్షాలు పడుతున్నాయి, ఒకరోజు కోస్తాలో వర్షాలు పడ్డాయి, మనం చెప్పిన విధంగానే మరొక రోజు తెలంగాణలో పడ్డాయి. కానీ ఈ రోజు మాత్రం దీపావళి రోజు సాయంత్రం రాత్రి సమయాల్లో ఏపీ తెలంగాణలో చాలా ప్రాంతాల్లో వర్షాలు నమోదయ్యే అవకాశం ఉంది. అక్కడక్కడ ఉరుముల తీవ్రత, పిడుగుల తీవ్రత కూడా అధికంగా ఉండే అవకాశం అయితే ఉంది. కాబట్టి ప్రజలందరూ కూడా కొంచెం అప్రమత్తంగా ఉండండి, జాగ్రత్తలు తీసుకోండి. ఎక్కువ ప్రాంతాల్లో వర్షాలు సాయంత్రం సమయాల్లో, రాత్రి సమయాల్లో ఉండే అవకాశం అయితే ఉంది. ఇక బంగాళాఖాతంలో ఒక భారీ అల్పపీడనం ఏర్పడుతుంది ఈరోజు. ప్రస్తుతం ఉపరితల ఆవర్తనం ఏర్పడింది. ఇది బలపడి ఈరోజు సాయంత్రానికి అల్పపీడనంగా మారబోతుంది. దీని ప్రభావంతో వర్షాల తీవ్రత అయితే మనకి ఏపీలో రేపటి నుంచి కూడా మెల్లిమెల్లిగా మొదలవబోతున్నాయి. 21 నుంచి 26 మధ్యలో ఏపీ తెలంగాణలో విస్తారంగా పలు చోట్ల వర్షాలు ఉండబోతున్నాయి. ముఖ్యంగా ఏపీలో 21 నుంచి 25 మధ్యలో దీని ప్రభావంతో అధికంగా వర్షాలు ఉంటే, తెలంగాణ రాష్ట్రంలో 22 నుంచి 26వ తారీఖు మధ్యలో దీని ప్రభావంతో విస్తారంగా వర్షాలు ఉండబోతున్నాయి. చాలా చోట్ల చల్లటి వాతావరణం, ముసురు వాతావరణం ఉండే అవకాశం ఉంది. ఇది వాయుగుండంగా 22వ తారీఖుకి మారే అవకాశం ఉంది. ఇది తుఫానుగా మారే ఛాన్సెస్ కూడా ఉన్నాయి. ఒకవేళ తుఫానుగా మారితే దీని పేరు మోంతా తుఫానుగా నామకరణం చేసే అవకాశం ఉంది. ఇది తుఫానుగా మారుతుందా లేదా, మారితే దీని పేరు పెట్టేది నేను కాదు, ఐఎండి అనేది నేమ్ పెడుతుంది. కాబట్టి వాళ్ళు అఫీషియల్గా అనౌన్స్ చేసిన తర్వాత నేను కూడా మీకు అఫీషియల్గా ఇది తుఫానుగా మారిందని అప్డేట్ అయితే ఇస్తాను. అప్పటి వరకు మనము ఇది వాయుగుండంగానే మారే అవకాశాలు ఉన్నట్లుగా అయితే మాట్లాడుకుందాం. ఒకవేళ ఐఎండి వాళ్ళు అఫీషియల్గా ఇది తుఫానుగా మారింది అని వాళ్ళు అనౌన్స్ చేస్తే అప్పుడు మోంతా తుఫాన్ మారింది అని మీకు కూడా అఫీషియల్గా అప్డేట్ అయితే ఇస్తాను. ఎందుకంటే ఇది పేర్లు పెట్టేది, అలాగే ముఖ్యంగా మనం చూసుకుంటే ఈ పేరుని అనౌన్స్ చేసేది ఇది తుఫాన్గా మారిందా లేదా అనేది ఐఎండి కాబట్టి వాళ్ళు ఖచ్చితంగా అఫీషియల్గా అనౌన్స్ చేసే అవకాశం అయితే ఉంది ఒకవేళ తుఫాన్గా మారితే. కాబట్టి గాలుల తీవ్రత ఒక 65 కిలోమీటర్లు దాటితే వాళ్ళే ఖచ్చితంగా అనౌన్స్ చేస్తారు తుఫాన్గా మారిందని. లేదు, ఇది 55-65 కిలోమీటర్ల కంటే తక్కువ వేగంతోనే ఇది తీరాన్ని తాకుతుంది, తీరాన్ని తాకింది అని వాళ్ళు భావిస్తే మాత్రం ఇది వాయుగుండంగానే తీరాన్ని తాకే అవకాశం అయితే ఉంది. ఇది ఓవరాల్గా ఈరోజు వర్షాల యొక్క క్లియర్ కట్ అప్డేట్. ఈరోజు ఎక్కడెక్కడ ఏ ఏ ప్రాంతాల్లో వర్షాలు అధికంగా ఉండబోతున్నాయి, నిన్న ఎక్కడ పడ్డాయి, రానున్న మరికొద్ది గంటల్లో ఎక్కడెక్కడ వర్షాలు నమోదయ్యే అవకాశం ఉంది, అలాగే ముఖ్యంగా మనం చూసుకుంటే రానున్న వాయుగుండం ఎక్కడ తీరాన్ని తాకే అవకాశం ఉంది అనే దాని గురించి క్లియర్ కట్ అప్డేట్. మన ఛానల్ని ఆదరించి ఆశీర్వదిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా, మన ఛానల్పై ప్రతిరోజు ప్రేమని అభిమానాన్ని నాపై చూపిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా మరొకసారి నా తరపున హృదయపూర్వక కృతజ్ఞతలు. తెలుగు రాష్ట్రాల ప్రజలందరికీ, రైతులందరికీ మరొకసారి హృదయపూర్వక దీపావళి శుభాకాంక్షలు. ప్రతి కుటుంబం కూడా ఆనందంగా, ఆరోగ్యంగా, సంతోషంగా పూర్తిగా ఉండాలి, మనశ్శాంతి కానీ మనస్ఫూర్తిగా ఆ దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. ఖచ్చితంగా చెడుపై ఎప్పటికైనా మంచి విజయం సాధిస్తుంది. కాబట్టి చెడ్డ రోజులు, అలాగే బాధ, అలాగే దుఃఖం, ఓటమి సందర్భంలో ఎవరూ కూడా దిగులు చెందకండి. ఆ బాధలు, కష్టాలు, ఓటములు దిగమింగుకుంటేనే భవిష్యత్తులో గొప్ప స్థాయికి వచ్చే అవకాశం ఉంది. ఆ బాధలు, కష్టాలు, ఓటములు, అలాగే అవమానాల తర్వాతే భవిష్యత్తులో విజయం కానీ, అలాగే గెలుపు కానీ, ఆనందం కానీ ఇవన్నీ కూడా పూర్తిగా కూడా ఎంజాయ్ చేసే అవకాశం ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కష్టాలు, బాధలు, అవమానాల సందర్భంలో కొంచెం జాగ్రత్తలు తీసుకోండి, కష్టపడండి. ఖచ్చితంగా విజయం ఏ రోజుకైనా సాధించే అవకాశాలు అయితే ఉన్నాయి. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మన ఛానల్లో వచ్చే వెదర్ అప్డేట్స్ కానీ ఇన్ఫర్మేషన్ కానీ మీకు త్వరగా వచ్చే అవకాశం అయితే ఉంది. తెలుగు రాష్ట్రాల ప్రజలందరికీ నా తరపున, మన ఛానల్ తరపున హృదయపూర్వక దీపావళి శుభాకాంక్షలు. Thank you అండి.